అది పറ്റില്ല.
ఈ ఎండ కాదు, ఉదయం ఎండ అది.
హాయ్, నేను మీ బాలు కాయితీ సిరిసిల్ల. మనం ఇప్పుడు దుబాయ్లో ఉన్నాం. దుబాయ్లో చాలా సంఘాలు బతుకమ్మ వేడుకలు నిర్వహిస్తున్నాయి. ఈ నెల ఇరవై ఆరున దుబాయ్లో <clears throat> వచ్చేసి లూలు విలేజ్ దగ్గర తెలుగు అసోసియేషన్ వారు మన బతుకమ్మ వేడుకలు సన్నాహ సమావేశం నిర్వహించారు. ఈ బతుకమ్మ వేడుకలు ఎలా నిర్వహిస్తున్నారు, ఏమేమి కార్యక్రమాలు చేస్తున్నారు అడిగి తెలుసుకుందాం. తెలుగు అసోసియేషన్ అధ్యక్షులు మసీయుద్దీన్ గారు ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఈ బతుకమ్మ వేడుకలు నిర్వహిస్తున్నారు కదా, ఇలా ఏం మీటింగ్ పెట్టారు?
తెలుగు అందరికీ నమస్కారము. తెలుగు అసోసియేషన్ అనేది ఏకైక సంస్థ. ఇదే గౌరవ గౌరవ గవర్నమెంట్ నుంచి రికగ్నైజ్ ఏకైక సంస్థ దు- మొత్తం యూఏఈలో. సో మేము ఈ బతుకమ్మ సంబరాలు ప్రతి సంవత్సరం చేస్తున్నాము. ఈసారి చాలా ఘనంగా చేస్తున్నాము. ఈసారి ఘనంగా చేసుకునేందుకు అందరూ స్ప- సహ- సహకారం రావాలి.
Thank you thank you మస్ దినేష్ గారు, మీరు ఈ ఈ తెలుగు అసోసియేషన్ జనరల్ సెక్రటరీ దినేష్ గారు కూడా మాట్లాడతారు. చెప్పండి సార్, ఇప్పుడు ట్వంటీ సిక్స్న ఎలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు? ఈ బతుకమ్మ వేడుకలు ఈసారి ఎట్లా ప్రత్యేకంగా ఉండబోతున్నారు?
అందరికీ నమస్కారం అండి. Thank you so much బ బలగం మీడియా వాళ్ళకి. తెలుగు అసోసియేషన్ అనేది మసీ గారు చెప్పినట్టు ఏకైక సంస్థ. ఆ యూఏఈలో మొట్టమొదటి గవర్నమెంట్తో అప్రూవ్ అయిన సంస్థ. అంతేకాకుండా గతంలో చాలా కార్యక్రమాలు చేసాము. బతుకమ్మ కూడా చాలా ఘనంగా చేసాము. ఈసారి మొత్తం అందరూ చేయ చెయ్యి చేయి కలిపి ఇది చాలా ఘనంగా వెళ్తుంది. కొంచెం లేట్గా స్టార్ట్ చేసినా సరే లేటెస్ట్గా మేము ముందుకు వెళ్తున్నాము. మీరందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Balagam Tv వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలుపుకుంటున్నాం. Thank you.
Thank you Dinesh గారు. అలాగే రాధారం సత్యం గారు, ఈటీసీఏ మాజీ ప్రెసిడెంట్, అన్న అంటే అందరి వాడు, అన్ని సంఘాలకు మన బోలా శంకర్ లెక్క. సత్యం గారు కూడా పక్కన ఉన్నారు, మాట్లాడదాం. చెప్పండి సత్యం గారు, ఇంతకుముందు ఈటీసీఏ ప్రెసిడెంట్ కూడా చేశారు, తెలుగు అసోసియేషన్లో కూడా ఇప్పుడు అన్ని సంఘాలకు బతుకమ్మ వేడుకలకు మీరు పాల్గొంటున్నారు, ఎట్లా అనిపిస్తుంది దుబాయ్లో బతుకమ్మ వేడుక?
నేను ఇప్పుడు అన్ని యూఏఈలో ఎన్ని సంఘాలు ఉన్నాయో అన్ని బతుకమ్మలకు సపోర్ట్గా చేస్తూ అన్ని బతుకమ్మలకు నేను ఆ, వెళ్ళడం జరుగుతుంది. అన్ని బతుకమ్మలను మనం సక్సెస్ చేసుకొని మన ఊర్లాగా ఎవ్రీడే బతుకమ్మ ఫంక్షన్ ఉన్నట్టు ఫ్రైడే ఒక బత్ తెలుగు అసోసియేషన్ అండ్ సాటర్డే రోజు ఒక బతుకమ్మ అండ్ సండే రోజు ఒక బతుకమ్మ, అన్ని బతుకమ్మలకు వచ్చి అందరూ సక్సెస్ చేసి మన ఊరులాగా ఈ ప్రోగ్రాన్ని మనము అందరము సెలబ్రేట్ చేసుకోవాలని మన తెలంగాణ తెలుగు పబ్లిక్ అందరినీ ఆ, రావాలని రిక్వెస్ట్ చేస్తున్నా.
ఇంకోటి, సోషల్ మీడియాలో అంటే ఈ మధ్య నేను పోస్టులు చూస్తున్నాను, కార్మిక సంఘాల నాయకులను కూడా ఇన్వైట్ చేయడం లేరు, ఒక బతుకమ్మ అంటే దుబాయ్లో ఉన్నత ఉన్నత వర్గాలే చేసుకుంటారు ఒక విమర్శ వస్తుంది. దీని మీద మీ comment?
Bathukamma అంటే ఆడపడుచులు, మగవాళ్ళు, కార్మికులు అందరు కలిసి చేసేదే బతుకమ్మ. సక్సెస్ చేయాలి, అందరినీ రావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా. ఇక్కడ ఉన్న కార్మికులు అందరు వచ్చే సక్సెస్ చేయాలని, ఫ్యామిలీలు కార్మికులు అందరూ సేమ్ ఈక్వల్, ఏ ఫంక్షన్ అయినా కానీ అందరం మనం అంతా ఒకటే మనుషులు అందటోళ్ళం.
Thank thank you thank you Satyam గారు. ఇక్కడ మేడం కూడా ఉన్నారు. మేడం, ఈ బతుకమ్మ వేడుకల్లో ఎలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబోతున్నారు? మీరు మీరు ఏమేం ఇన్ఛార్జ్ తీసుకున్నారు ఇందులో అసోసియేషన్లో?
నేను కల్చరల్ ఇన్‌చార్జ్‌గా ఉంటున్నాను. సో, కల్చరల్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. ఆహ్, ప్లీజ్ అందరూ ర వచ్చి దీన్ని జయప్రదం చేయమని కోరుకుంటున్నాను.
ఎలా స్పెషల్ ఏం స్పెషల్గా ఏం ఏం నిర్వహించబోతున్నారు సాంస్కృతిక కార్యక్రమాలు ఈసారి?
ఆహ్,
పిల్లలను
పిల్లల ప్రోగ్రామ్స్ ఉన్నాయి. తర్వాత లేడీస్ ఆహ్,
బతుకమ్మ.
బతుకమ్మ స్ డాన్స్‌లు అవి ఉన్నాయి. ఆహ్,
First time
ఇంకా.
first.
fifteen feet.
Okay okay thank you అండి. తప్పకుండా దుబాయ్లో ఉన్న కార్మిక సోదరులందరూ కూడా బతుకమ్మ వేడుకలకు ఇక్కడికి అటెండ్ కావాలని కూడా వారి సంఘాల నాయకులు కూడా కోరుతున్నారు. తప్పకుండా ఈ తెలంగాణతో పాటు తెలంగాణ సాంప్రదాయాలను ఇక్కడ పరిరక్షించేందుకు గల్ఫ్ సంఘాలు అనేక సంఘాలు కూడా ఇక్కడ బతుకమ్మ వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. ధన్యవాదాలు అందరికీ. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఈ వేడుకలు విజయవంతం చేయాలని Balagam Tv కూడా కోరుతుంది. ఈ పది రోజులు Balagam Tv ఈ దుబాయ్లో ఉండి కార్మిక <clears throat> వాడలలో కూడా మీ క్యాంపులలో కూడా వచ్చి ఏర్పాటు చేస్తే thank you అండి, ధన్యవాదాలు. ఒకసారి మళ్ళీ ఈ వెన్యూ కూడా చూపించే ప్రయత్నం చేద్దాం.